అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడిప్పుడే ఒక నెల రోజుల నుంచి ఎమ్మెల్యేలు ఎంపీలు తిరుగుబాటు చేస్తున్నారు. చాలామంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. బయటకు వచ్చి వైసీపీలో లోపాలన్నీ చెప్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పార్టీ, ఆ పార్టీలో కల్చర్ ఎలా ఉంది, ఆ పార్టీ ఎంత ఫేక్ పాలిటిక్స్ పార్టీ అనేది రఘురామకృష్ణరాజు గారు ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే కనిపెట్టేశారు. సో రెండు వేల పంతొమ్మిది మేలో వైసీపీ అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై మార్చిలో రఘురామకృష్ణరాజు గారు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. సో ఆ పార్టీ కరెక్ట్ కాదు, ఆ పార్టీ విధానాలు కరెక్ట్ కాదు, ఆ పార్టీ మంచిది కాదు అని అప్పుడే బయటకు వచ్చేసి అప్పటి నుంచే రెబల్ ఎంపీగా మారిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి తప్పుని కూడా ఆయన ఎండగడుతున్నారు, ఎక్కడా వదిలిపెట్టట్లా. చిన్న చిన్న మైన్యూట్ అంశం, టీడీపీ మీడియాకు కనిపించిన మైన్యూట్ చిన్న సూక్ష్మ అంశాన్ని ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా పట్టుకోలేని అంతర్గత అంశాలని రఘురామకృష్ణరాజు గారు ప్రతిరోజు కూడా శోధించి ఛేదించి పట్టుకొని దాన్ని ఢిల్లీ వేదికగా రచ్చబండ పేరుతో ప్రతిరోజు జనం ముందు పెడుతున్నారు. ఆ విధంగా ఆయన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యారు. రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేకులకు ఆయన కనెక్ట్ అయ్యారు. వైసీపీలో అనుకూలంగా ఉన్న వాళ్ళకు కూడా ఆయన మీద ఆయన మీద ఒక అభిప్రాయం ఏర్పడింది. అంటే ఆయన శత్రువుల్ని పెంచుకున్నారు, మిత్రుల్ని పెంచుకున్నారు. మరి అటువంటి రఘురామకృష్ణరాజు గారి మీద ఇప్పుడు రాష్ట్ర రాజకీయ వర్గాల ఫోకస్ ఉంటుంది కదా. వచ్చే ఎన్నికల్లో ఆయన నరసాపురం నుంచి పోటీ చేస్తాడు. నూటికి తొంభై శాతం ఆయన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశమే ఉంది. నరసాపురం తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేసే అవకాశం ఉంది, కూటమి అభ్యర్థి. సో అది జనసేన ప్లస్ బీజేపీ పొత్తులో ఉంటే బీజేపీ, లేదంటే జనసేన ప్లస్ టీడీపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తారు, అదైతే కన్ఫర్మ్. మరి ఆయనకు ప్రత్యర్థి ఎవరు? వైసీపీలో ఎవరున్నారు? ఫస్ట్ ఆప్షను మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు. యాక్చువల్లీ ఆయన ఒపీనియన్ తీసుకున్నారు. ఆయన ప్రజెంట్ ఆచంట ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఒపీనియన్ తీసుకుంటే ఆయన అంత అయిష్టంగానే ఉన్నారు. అంటే ఆయన అంత ఇంట్రెస్ట్ చూపించలేదు ఎంపీ సీట్ నుంచి పోటీ చేయడానికి. ఇక నెక్స్ట్ ఆప్షను గోకరాజు గంగరాజు గారు, మాజీ ఎంపీ, వాళ్ళ కుమారుడిని ఆప్షన్గా తీసుకున్నారు. సో ఆయన పేరుతో కూడా కొంత సర్వే చేయించారు, కానీ అక్కడ క్యాడర్లో అంత పాజిటివ్ రాలేదు. సో ఇప్పుడు మూడో పేరు ఒకటి తెర మీదకి వచ్చింది. ఆ మధ్య ఒక పుకారు కూడా వచ్చింది, కృష్ణరాజు గారి వైఫ్ శ్యామలాదేవి గారు అని. కానీ అది పుకారే, అది తప్పే, అప్పుడే మనం చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఉన్నవి రెండు ఆప్షన్స్, ఒకటి శ్రీరంగనాథరాజు గారు, రెండు గోకరాజు గంగరాజు గారు వారసుడు. లేదు ఇప్పుడు ఇంకొక కొత్త పేరు ఏంటంటే టీవీ యాంకర్ శ్వేతా వర్మ అని ఒక అమ్మాయి. ఆమె ప్రస్తుతానికి ఏదో యూట్యూబ్ ఛానల్లో ఒక యాంకరింగ్ చేస్తుంది. ఆమె రాజుల అమ్మాయే, రాజులే వర్మ, శ్వేతా వర్మ పేరు. ఆ వైసీపీలో కొంతమంది పెద్దలకు సన్నిహితులంట. సో ఆమె హస్బెండు ఇతర దేశాల్లో వ్యాపారాలు చేస్తుంటారంట. మరి అంటే పూర్తి ప్రొఫైల్ అయితే మన దగ్గర లేదు, కానీ సమ్ అదర్ కంట్రీస్లో కొన్ని బిజినెస్లు అవి ఉన్నాయి.
వైసీపీతో ఇంటర్ కనెక్షన్స్ కొన్ని ఉన్నాయి, ఇంటర్నల్ రిలేషన్స్ కొన్ని ఉన్నాయి. అలాగే వైసీపీకి సంబంధించిన కొన్ని డిజిటల్ మీడియా సంస్థల్లో కూడా ఆమె కుటుంబ సభ్యులకు షేర్స్ ఉన్నాయి అన్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి. మరోవైపు ఆమె ఎవరైతే ఈ యాంకర్ శ్వేతావర్మ గారు ఉన్నారో ఆమె చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారికి దూరపు బంధువే. అలాగే అక్కడ ఉన్న రాజులకి, రాజుల కమ్యూనిటీ వాళ్ళందరికీ కూడా బాగా తెలిసిన అమ్మాయి, తెలిసిన ఫ్యామిలీ అంట. సో అందుకని అందరూ కూడా వైసీపీలో కేడర్ కావచ్చు, అక్కడ ఉన్న ఆ కమ్యూనిటీ పెద్దలు కావచ్చు, ఆమె పేరును యాక్సెప్ట్ చేశారు అంట. సో ఇది పార్టీలో జరుగుతున్న అంతర్గత టాక్ మాత్రమే, ఇంకా బయటకు రాలేదు, పూర్తిగా బయటకు అయితే రాలేదు. ప్రస్తుతానికి పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న వాదన ఇది, శ్వేతావర్మకు ఇవ్వాలి అనేది. అయితే రఘురామకృష్ణరాజు గారు యాక్చువల్లీ స్టేట్ లెవెల్ లీడర్ అయిపోయారు. ఆయన్ను ఓడించాలి అంటే ఒక కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన ఒక అమ్మాయిని నిలబెట్టి ఓడించడం కష్టం. సో పార్టీలో పట్టుండి, పార్టీలో కీలకమైన పొజిషన్లు ఉండి, రాష్ట్ర అంటే రఘురామకృష్ణరాజు గారికి ఎటువంటి పొలిటికల్ బ్రాండ్ ఉందో వైసీపీలో కూడా అంత పొలిటికల్ బ్రాండ్ ఉన్న నాయకుడు ఎవరైనా దిగితే అక్కడ పోటీ హోరాహోరీగా ఉండొచ్చేమో. అలా కాకుండా ఇలా ఎవరినో ఒకరిని తీసుకొచ్చి ఒకవేళ ఓడిపోతే కనుమరుగ కనుమరుగైపోతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా పోద్ది. ఇప్పుడు అనవసరంగా ఈ శ్వేతవర్మ అనే ఆమెను తీసుకొచ్చి పోటీలో పెడతారు. గెలిస్తే ఓకే, పట్టు ఉంటుంది, పార్టీలో పేరు ఉంటుంది, మారుమోగిపోద్ది. ఒకవేళ ఓడిపోతే రాజకీయ భవిష్యత్తు ఏమవ్వాలి? పార్టీ మళ్ళీ పట్టించుకుంటుందా? ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా అనేది కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే వైసీపీలో చాలామంది పోటీకి రావడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించడానికి కారణం ఇదే. అసలు గెలిచిన ఎమ్మెల్యేలకే మళ్ళీ సీట్లు ఇవ్వట్ల, ఇంకా నీ పని అయిపోయింది, ఈ రంగస్థలంలో నీ నాటకం అయిపోయింది, వేరే వాళ్ళు వస్తారు నీ ప్లేస్లోకి, నువ్వు వెళ్ళిపో అంటున్నారు. అటువంటిది ఓడిపోతే పరిస్థితి ఏంటి అనే భయం మొదలైందనమాట వైసీపీలో. Thank you.